అదే సమ్రాట్ అశోక్ కూడా మెయిన్ బాలయ్య అంటారు.
అదే సామ్రాట్ అశోక కూడా యాక్చువల్గా balakrishna గారు ముందని అనుకుని సరే కొంచెం ఆయనకున్న షెడ్యూల్ ఇదంతా అవటం ఆ ఇబ్బంది మూలంగా ఆయన రామారావు గారే ఆయన యాక్ట్ చేయటం జరిగిందండి.
హ్మ్. Okay.
So as it is మళ్ళా తాతమ్మ కల ఫస్ట్ హీరో అంటే చిరంజీవి గారి కంటే నాలుగేళ్ల సీనియర్ అండి balakrishna యాజ్ it is.
హ్మ్. balakrishna గారు. అవును. హ్మ్.
Mohan Babu గారు కూడా సీనియర్ లేటర్లో.
అవును.
ప్లస్ balakrishna గారు స్టార్టింగే హీరో అండి.
అదే.
మళ్ళీ దానిలో కూడా దానికి భానుమతి రామకృష్ణ చేయాలి, తాతమ్మ అంటే ఆవిడ.
హ్మ్. హ్మ్.
ఆవిడ దగ్గరికి వెళ్తే ఆవిడ NT Rama Rao మొగుడైతే యాక్ట్ చేస్తానని కండిషన్ పెట్టింది.
ఆహా!
యాక్చువల్గా ఆయన లేడు, ఆయన బాగా బిజియెస్ట్ హీరో.
అవును. అవును.
సరే అప్పుడు భానుమతి గారు కండిషన్ పెడితే ఆయన యాక్ట్ చేశాను. ప్లస్ ఆ క్యారెక్టర్లో అది వాల్యూ ఆఫ్ the character కాదండి, ఇక్కడ దీనిలో వదిలేసుకుని సన్యాసుల్లో కలిసిపోయిన ఒక క్యారెక్టర్.
హ్మ్. క్యారెక్టర్ అదే.
తర్వాత ఆఖరిలో అది రిటర్న్ వస్తుంది, రిటర్న్ వస్తుంది అంటే ఒక క్యారెక్టర్గా ఒక స్టార్ హీరో చేసేది కాదు, బట్ ఆయన ఓకే మళ్ళా మీరు నాకు యాక్ట్ చేయాలి అని చెప్తే యాక్ట్ చేసేయండి ఆయన.
లాస్ట్‌లో వస్తాడు. అవును. హ్మ్. కాదు. హ్మ్. అని షరతు పెట్టిందా? ఓకే.
సో చేసి అలా అలా తాత అంటే వాళ్ళిద్దరి మధ్య చాలా గుడ్ రిలేషన్ అండి, గుడ్ రిలేషన్ చాలా బాగుండేది.
హ్మ్. హ్మ్.
తర్వాత చూస్తే ఆవిడ ఇటు రామారావుతో హీరోయిన్ యాక్ట్ చేసింది, రామారావుతో ప్రొడ్యూసర్గా స్టూడియో ఆమె ఆవిడ ఉంది.
హ్మ్.
దాని తర్వాత లేటర్లో balakrishna గారితో యాక్ట్ చేసింది, balakrishna గారికి తాతమ్మగా యాక్ట్ చేసింది, డైరెక్ట్ మళ్ళా మంగమ్మ గారి మనవడు చేసింది.
అవును. మంగమ్మ గారి మనవడు. హ్మ్. అవును.
సో ఇట్లా ఒక బౌండెడ్ ఒక రిలేషన్స్, ఒక అందరితో ఒక కలివిడి ఒక ఇదిలాగా ఆ రోజుల్లో ఉండేయండి.
హ్మ్.
ఆ రోజుల్లో ఉండి ఒకళ్ళకొకళ్ళు అనుకుని ఉండటం అవన్నీ ఇది చేయటం జరుగుతూ ఉండేది.
అదే. హ్మ్. అదే.
మళ్ళీ నాకు దాసనారాయణ ఒక మాట చెప్తాడు, ప్రపంచంలో హీరో అంటే NT Rama Rao ఒక్కడైనా ఆ హీరో.
హ్మ్.
నేను షూటింగ్ చేసుకుంటా అంటే ఆయన చెయ్యి ఫ్రాక్చర్ అయింది.
హుహు.
ఫ్రాక్చర్ అయితే ప్యాకప్ అన్న, ప్యాకప్ అన్న, నో ప్యాకప్ కాదు మీరు కంటిన్యూ చేయండి, మూడ్ మిస్ అవ్వద్దు అని చెప్పి చేసి వెళ్ళి అప్పటికప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ దగ్గర సిమెంట్ కట్టు కట్టారు.
సర్దార్ పాపారాయుడు. హ్మ్.
సిమెంట్ కట్టు కట్టి ఇవన్నీ జాయింట్స్ కరెక్ట్గా చేసి సిమెంట్ కట్టు కడితే నో ఇది కాదు మనకని చెప్పి పుత్తూరును పిలిచి మళ్ళీ సిమెంట్ కట్టు తీపిచ్చేసి ఈ చేసింది కూడా మళ్ళీ ఇరిచేసి మళ్ళా దాన్ని చేసి పుల్లలతో వేసి పుత్తూరు కట్టు కట్టారంట.
హుహు. హ్మ్. ఓకే.
ఆ పుత్తూరు కట్టు కట్టి ఆ కట్టు దీనిలో కూడా ఆ చెయ్యి ప్రాబ్లంలో కూడా ఆయన కంటిన్యూ యాక్ట్ చేసుకుంటా ఉన్నాడు సినిమాలు, సినిమాలకు ఇబ్బంది పెట్టలే.
హ్మ్. అదే.
సో అదే ఆ డెడికేషన్ అంటే, అది అదే మహాత్ముడు అంటే అదే.
హ్మ్.
అట్లాంటి వాళ్ళతో చేసిన మేము ఇవాళ వీళ్ళతో చేస్తామంటే ఏమనుకోవాలి, మా మా మనసు చంపుకుని మా మూడ్స్ చంపుకుని మేము చెయ్యాలి అని చెప్పి దాసనారాయణ చెప్పాడు.
హ్మ్. అదే. హుహు.
సో అట్ట ప్రతి ఒక్కళ్ళు, ఇక రాఘవేంద్రరావు అంటే సరిగ్గా అదే అదనుకోండి.
అదే.
సో అట్ట ప్రతి ఒక్కళ్ళకి తలలో నాలుకలాగా ఉండటం.
హ్మ్. అదే.
మళ్ళా
ఇంకొకటి మనవళ్ళు, మనవరాళ్ళ పేర్ల విషయంలో రామారావు గారు కూడా రామారావు గారే పెట్టేవాళ్ళంటారు. అలాంటి జ్ఞాపకాలు ఏమైనా ఉన్నాయండి?
డెఫినెట్గా దాదాపు అందరి పేర్లు కూడా ఆయన పెడతాం జరిగింది.
ఇప్పుడు బాలయ్య వాళ్ళ అబ్బాయి పేరు మోక్షజ్ఞ అంటారు.
మోక్షజ్ఞ తారక రామ తేజ అండి.
ఆహా!
ఆయన పేరు యాక్చువల్గా తారకరామ థియేటర్లో, తారకరామ థియేటరు ఓపెన్ అయిన తర్వాత తర్వాత ఈ రాజీవ్ గాంధీ అల్లరిలో ఫైర్ ఇది అయిన తర్వాత అప్పుడు రెనోవేషన్ అయిన మొత్తం చేసి మళ్ళీ రీఓపెన్కి మళ్ళీ NT Rama Rao వచ్చి మళ్ళీ రీఓపెన్ ఓపెన్ చేసి ఆ ఓపెన్ చేసిన రోజునే అక్కడే నామకరణ మహోత్సవం తారకరామ థియేటర్లోనే balakrishna గారు వసుంధర గారు ఉండి ఆ ఒళ్ళో అతన్ని పెట్టుకుని నామకరణ మహోత్సవం చేయటం, ఆ థియేటర్ ఓపెనింగ్ ఇట్లా రెండు జాయింట్ అయ్యి అక్కడ పెట్టారండి మోక్షజ్ఞ తారకరామ తేజ.
హుహు. ఓకే. హ్మ్. హుహు. అట్లాగా?
అదండి, అదే ఆ పేరు పెట్టడం అది.
ఆహా! ఓకే.
తర్వాత కొడుకులకి అందరికీ కృష్ణుడి పేర్లు కానీ కూతుళ్ళందరికీ అంటే ఒక ఒక రకంగా నక్షత్రం చూసి ఒక రకంగా ఇది చూసుకుంటా పెట్టుకుంటా వచ్చేవారండి.
హ్మ్. ఓకే.
జయకృష్ణ గారి కూతురికేమో కుముదిని అని, తర్వాత సాయికృష్ణ గారి కూతురికేమో ఒక కూతురికి సీమంతిని అని, ఒక కూతురికి మనస్విని అని వాళ్ళకి.
హ్మ్. హుహు.
తర్వాత హరికృష్ణ గారి కూతురుకు వచ్చేటప్పటికేమో యాక్చువల్గా సుహాసిని పేరు సుహాసిని కాదండి, వెంకట్రావమ్మ.
అట్లాగా? ఆహా!
అంటే NT Rama Rao గారి తల్లి పేరండి.
ఓకే.
ఆవిడ పేరు వెంకట్రావమ్మ. తర్వాత లేటర్లో ఆవిడ వెంకటరామమ్మ నుంచి సుహాసినిగా మార్చుకుంది.
హ్మ్.
ఒరిజినల్ పేరు వెంకటరామమ్మ.
అట్లాగా? హుహు.
దాని తర్వాత మోహన్ కృష్ణ గారి అమ్మాయి పేరు అంటే ఆ మో అనే అక్షరం మీద రావాలి, అందుకని మోహన రూప అని పెట్టారండి.
ఓకే.
సో అట్టా ఆయనే పేర్లు పెడతాం ఆయనే.
హుహు.
అలాగే
హ్మ్.
మోహన్ కృష్ణ గారి అబ్బాయి పేరు అంటే మనం తారకరత్న అంటాం కదా, తారకరత్న పేరు తారకరత్న కాదండి, ఓబులేశ్వర్ చౌదరి అండి.
తారకరత్న అంటాం. హ్మ్. ఓబులేశ్వర చౌదరి. <chuckles>
అంటే ఓబులేశ్వరుడు అంటే శివుడు.
ఓకే.
అంటే ఒకసారి ఇక్కడ కాశ్మీర్లో షూటింగ్కి వెళ్తే సన్ రావటం లేదంట. సన్ రాకపోతే షూటింగ్ అప్సెట్ అవుతుంది, షూటింగ్ ఇదవుతుంది, మళ్ళీ ప్యాకప్ చేసుకుని వెళ్ళిపోవాలి, చాలా లాస్ అయిపోద్ది.
హ్మ్.
అప్పుడు ఆయన ఓబులేశ్వర టెంపుల్లోకి వెళ్ళి జస్ట్ అప్పుడు ఈ కట్టు అంటాం కదా, కట్టు కట్టి మొత్తం ఒంటి మీద ఏమీ లేకుండా అక్కడ కూర్చుని దేవుణ్ణి సన్ రావాలని చెప్పి అలా ప్రార్థిస్తున్నా అంట.
హ్మ్.
ఈయన లేడంట. ఏమైపోయాడు అనుకుంటే అక్కడ చలిలో బిగదీసుకుని పోయి ఏమైపోతాడో అనే కంగారు పడ్డారంట.
ఓకే.
సరే వెళ్ళి తీసుకొచ్చారు, అయిపోయింది. మార్నింగ్ సన్ వచ్చేసిందంట.
హ్మ్.
సన్ వచ్చి మార్నింగ్ నుంచి ఆ మొత్తం సన్ మీద ఈవినింగ్ వరకు చేశారంట. అప్పుడు ఆ ఓబులేశ్వరుడిది నాకు పుట్టే ఒక మనవడికి నీ పేరు పెట్టుకుంటాను అని చెప్పి అప్పుడు మోహన్ కృష్ణ గారి అబ్బాయికి నందమూరి ఓబులేశ్వర చౌదరి అని పెట్టారు.
ఓకే.
పెట్టారు. అతను కూడా ఓబులేశ్వర చౌదరి తర్వాత తారకరత్న అయ్యి తర్వాత హీరోగాను రకరకాలుగా చేసుకుని రన్ అవుతూ అతను ఒక NT Rama Rao స్థాపించిన తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయి ఒక వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి దారుణాతి దారుణమైన పాలనలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇబ్బంది పడతా ఉంటే ఆ ఇబ్బంది నుంచి ఇక జీవితకాలం ఇతనే ఉంటాడా, ఇక ఏంటి ఈ ఈ ఆంధ్రప్రదేశ్కి దిక్కు మొక్కు లేదా అనుకున్న రేంజ్లో లోకేష్ గారు కుప్పం నుంచి యువగళం పాదయాత్ర చేస్తే ఆ యువగళం పాదయాత్రలో ఆయన పాల్గొని అక్కడి నుంచి హార్ట్ స్ట్రోక్ వచ్చి ఆయన శివైక్యం చెందడం జరిగింది.
హీరో అవుదాం అనుకుని మస్ హ్మ్. హ్మ్. అవును.
అంటే ఆ తెలుగుదేశం పార్టీకి ఆయన ప్రాణత్యాగం చేశాడని అనుకోవచ్చండి, పునః పునఃప్రతిష్టకి.
నిజమే. అవును.
రామారావు గారు పెట్టిన ఆ రోజు షూటింగ్ ప్రాబ్లం అయితే ఓబులేశ్వరుడిది నేను నా మనవడికి ఒక పేరు పెట్టుకుంటా అని ఓబులేశ్వర చౌదరి అని చెప్పి ఆయన పేరు పెట్టడం, అదే మనవడు అదే తాత పార్టీ స్థాపించిన దానికి మళ్ళా వస్తుందా రాదా ఏంటి ఏం జరుగుద్దని ప్రజలందరూ టెన్షన్ పడుతుంటే ఆ ప్రజలకి ఆ రోజున అతను అటెండ్ అయ్యి ప్రాణత్యాగం చేసి అతను శవైక్యం చెంది ఆ పార్టీని మళ్ళా అధికార పీఠంలోకి తీసుకురావటానికి తన వంతు తను ఆత్మ సంతర్పణ చేశాడని అనుకోవాలి.
హ్మ్. అవును. హ్మ్. నిజమే. అదే.